ప్రస్తుత రోజుల్లో టెక్నాలజీతోనే ప్రపంచం ముందుకెళుతోంది. కానీ ఒక్కోసారి ఈ సాంకేతికత కొత్త సమస్యలు సృష్టిస్తోంది. ముఖ్యంగా సెలబ్రిటీల పాలిట టెక్నాలజీ శాపంలా మారిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో లాభాలు ఎన్ని ఉన్నాయో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఇటీవలి కాలంలో ఏఐ ద్వారా డీప్ ఫేక్ ఫోటోలు సృష్టిస్తూ వాటిని వైరల్ చేస్తూ కొందరు కేటుగాళ్లు కలకలం రేపుతున్నారు. ఇప్పటికే ఎంతో మంది సెలబ్రిటీలు డీప్ ఫేక్ ఫోటోలకు బాధితులయ్యారు. తాజాగా కొందరు కేటుగాళ్లు ఈ జాడ్యాన్ని క్రీడా రంగానికి పాకించారు. ఇటీవల సానియా మీర్జా, మహమ్మద్ షమి స్విమ్మింగ్ పూల్ ఫోటోలు, పెళ్లి చేసుకున్నట్లు ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. వీటిలో నిజం లేదని షమి, సానియా సన్నిహితులు స్పందిస్తే తప్ప అవి అందరూ నిజమనుకున్నారు. తాజాగా B C C I boss జైషా, sun Risers owner Kavya Maran కూడా డీప్ ఫేక్ బారిన పడ్డారు. తాజాగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ కావ్యమారన్ కూడా ఏఐ ఆకతాయిల బారిన పడింది. ఆమెకు సంబంధించి కూడా కొన్ని ఫేక్ ఫోటోలను క్రియేట్ చేసి వైరల్ చేస్తున్నారు. ఐసీసీ చైర్మన్ జైషాతో బీచ్ లో రొమాన్స్ చేస్తున్నట్లు కొందరు ఆకతాయిలు ఫోటోలు క్రియేట్ చేశారు. ప్రస్తుతం ఇవి నెట్టింట వైరల్ గా మారాయి. ఈ ఫోటోలపై సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఈ ఫోటోలను క్రియేట్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఏఐ డీప్ ఫేక్ వీడియోలకు అడ్డుకట్ట వేసే టెక్నాలజీని తీసుకురావాలని కోరుతున్నారు. గతంలో సచిన్ టెండూల్కర్ కూడా ఈ ఏఐ డీప్ ఫేక్ వీడియోల బారిన పడ్డారు. ఏదో బెట్టింగ్ యాప్ కు సచిన్ ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నట్లు వీడియోను రూపొందించారు. సచిన్ టీం దీనిపై వివరణ ఇచ్చాకే అదంతా అవాస్తవమని తేలింది.